హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను వెజిటేబుల్ రైస్ కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అందుకోసం మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకోవాలండి. దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకోవడానికి మసాలా రెడీ చేసుకున్నాము. రెండు అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లి రెబ్బలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత వచ్చి ఈ టమాటా ఒకటి, అలాగే కొత్తిమీర కొంచెము, దాల్చిన చెక్క అండ్ లవంగాలు తీసుకోవాలండి. ఒక రెండు లవంగాల్ని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ రెసిపీని ఎవరైనా చేసుకోవచ్చండి ఈజీగా అండ్ త్వరగా కూడా అయిపోతుంది. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాము. కొత్తిమీర, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు, తర్వాత త్రీ ఆనియన్స్ అండ్ రెండు టమోటాస్ అండ్ ఇది దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ అండ్ జాజి పువ్వు, అలాగే మూడు లవంగాలు. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా తీసుకోవాలండి. తర్వాత క్యారెట్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే బంగాళాదుంప కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత బీన్స్వి బీన్స్ని కూడా సన్నగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా ఉంటుందండి తినడానికి. క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అండ్ నెయ్యి తీసి పెట్టుకున్నాం కదండి, నెయ్యి కూడా వేసేసి ఆవాలు కొంచెము, అలాగే బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. అది కొంచెం వేగాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని కూడా అందులో వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకునేసి ఆనియన్స్ బాగా వాడనివ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా ఉడికి వాడిపోయిన తర్వాత ఎర్రగడ్డలు బాగా వాడిపోవాలి. వాడిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. దాని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చి కాసేపటి తర్వాత చూస్తే అది కొంచెం వాడి బాగా ఉడికి ఉడికిపోయిందండి. అందులో ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలానైతే అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో బాగా ఉడికించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ అందులో వేసుకోవాలండి. క్యారెట్ అండ్ క్యాప్సికము, తర్వాత ఈ ఉల్లగడ్డ అయితే ఉంది కదా, అన్నీ అందులో వేసుకోవాలి. కలుపుకొని ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానివల్ల కారం ఎక్కువైపోతుంది.
ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఎవరెస్ట్ గరం మసాలా అయితే యూస్ చేశాను. ఒక స్పూన్ ఎవరెస్ట్ ఎవరెస్ట్ గరం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అలాగే మూత పెట్టుకుంటే ఆ కూరగాయలకి ఉప్పు, కారం అనేది బాగా పడుతుందన్నమాట. తినడానికి బాగుంటుంది అప్పుడే. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మరెన్నో వీడియోస్ చేయడానికి మోటివేషనల్గా ఉంటుంది. తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఎత్తి అందులో వేసుకోవాలి. తీసి దాన్ని అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని అందులో మనం ఒక గ్లా మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాం కదా, దానికి ఆరు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుందంటే లెవెలు. ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని కొత్తిమీర గార్నిషింగ్ కోసం కొత్తిమీర అందులో వేసేసేయాలి. ఈ వెజిటేబుల్ రైస్ని నార్మల్ రైస్తో కానీ లేకపోతే బాస్మతి రైస్తో కానీ చేసుకున్న ఒకేలాగే వస్తుందండి. అంతా కొలతలతో బాగా ఈజీగా చేస్తున్నాను. బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ విజిల్స్ వచ్చేదాకా చూసుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూద్దాం రండి. చూడండి, చాలా బాగా వచ్చేసిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతే అండి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూడ చూసేద్దాం రండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.